Hi, this is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. O Prema O Paga episode number one seventy four. Night తొమ్మిది అవుతుంటే భరత్ రూమ్లో సౌమ్య బెడ్షీట్ పరుస్తుంటుంది. భరత్ ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ, నా రూమ్లోకి రావద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాను అని అడుగుతాడు. కరెక్ట్గా నలభై రెండు సార్లు చెప్పావు బావా, ఇప్పుడు చెప్తే నలభై మూడు అవుతుంది అని అంటుంది బెడ్షీట్ పరిచి. అప్పటి వరకు ల్యాప్టాప్లో తలపెట్టిన భరత్ తన మాటలకి తలెత్తి చూస్తూ, నా మాటలు నీకు అంత వెటకారంగా అనిపిస్తున్నాయా అని అడుగుతాడు. అయ్యో వెటకారం కాదు బావా, నేను నిజంగానే లెక్క పెట్టుకుంటున్నాను అని చెప్తుంది అమాయకంగా చూస్తూ. లెక్క పెట్టడం అలా ఉంచు, నా మాట వినకుండా నా రూంలోకి ఎందుకు వస్తున్నావు అని అడుగుతాడు. ఎందుకు అంటే ఎప్పటికైనా నన్ను భారీగా ఒప్పుకొని దగ్గరికి తీసుకుంటావేమన్న ఆశతో అంటుంది. తన మాటలకు ఇంకా కోపం తెచ్చుకుంటూ ల్యాప్టాప్ పక్కకు పెట్టి తన దగ్గరికి వచ్చి, అలాంటి పిచ్చి ఆశలు పెట్టుకుంటే నిన్ను నీ పల్లెటూరికి పార్సిల్ చేస్తాను అంటాడు. నువ్వు నిజంగానే శక్తిని ప్రేమించుంటే మా అమ్మ చేసిన ఈ పెళ్ళి కాదనుకొని పల్లెటూరికి వెళ్ళిపోయేదాన్ని బావా. కానీ నువ్వు ఒక రకమైన స్వార్థంతోనే శక్తిని సొంతం చేసుకోవాలని చూసావు. అప్పటి నుంచి నేను నిన్ను ఎలా అర్థం చేసుకోవాలో తెలియడం లేదు. ఏమైనా నీ బుద్ధి మంచిది కాదు బావా అంటుంది. ఏయ్, నా బుద్ధి మంచిదో కాదో నువ్వు నాకు సర్టిఫికెట్ ఇచ్చే అంత దాని అయ్యావా అని అడుగుతాడు కోపంగా చూస్తూ. ఒక మనిషి మంచి చెడు గుణాలు తెలుసుకోవటానికి పెద్దవాళ్ళే కావాల్సిన అవసరం లేదు, సాటి మనుషులైతే చాలు. నేను చదువులేని పల్లెటూరు దాన్ని అయినా నీ బుద్ధిని అంచనా వేసే తెలివితేటలు నాకున్నాయి అని చెప్తుంది. నీ తెలివితేటల్ని నువ్వే సమర్థించుకుంటున్నావా అని అడుగుతాడు. నువ్వు ఎలాగో సమర్థించవు కదా, నన్నైనా సమర్థించుకోనివ్వు అంటుంది. నీ దగ్గర చాలా ఎక్స్ట్రాలున్నాయి అంటాడు కోపంగా చూస్తూ. నీ దగ్గర ఏమైనా తక్కువ ఉన్నాయా అని అడుగుతుంది. ఇంతకు ముందు నన్ను చూస్తేనే భయపడేదానివి, కానీ ఈ మధ్య మాత్రం మాటకు మాట తెగ సమాధానం చెప్తున్నావేంటి అని అడుగుతాడు.
నువ్వు ఏమైనా అనుకో, నేనిక నీకు భయపడను బావా అంటూ బెడ్ ఎక్కి పడుకుంటుంది. ఏయ్, ఇదేంటి నా బెడ్ మీద పడుకున్నావు అని అడుగుతాడు. ఇవాళ అమ్మ ఇంట్లో లేదు, ఫ్రెండ్ ఇంట్లో పార్టీ అని వెళ్ళింది. నేను రోజు మా అమ్మ దగ్గర పడుకుంటానని నీకు తెలుసు కదా. తోడుగా మనుషులు లేకుండా పడుకోవాలంటే నాకు భయం, అందుకే ఇవాళ నీ దగ్గరే పడుకుంటాను అని చెప్పి లైట్ ఆఫ్ చేస్తుంది. ఆ మాటలకి భరత్ కోపం తెచ్చుకుంటూ ఏయ్ అంటూ మళ్ళీ లైట్ ఆన్ చేసి, నీకు భయం అయితే నా రూమ్లోకి వచ్చి పడుకుంటావా అని సీరియస్ అవుతాడు. నాకు ఇంకొక అవకాశం లేదు బావా, అందుకే ఇక్కడికొచ్చి పడుకున్నాను. అయినా నీ జోలికి నేనేమీ రానులే. ఈ మంచానికి నేను ఈ చివర్న పడుకుంటే నువ్వు ఆ చివర్న పడుకో అంటుంది. వీల్లేదు, అసలు ముందు నా రూమ్లో నుంచి వెళ్ళిపో అంటాడు. ప్లీజ్ బావా, నాకు దెయ్యాలంటే మహాభయం. ఒంటరిగా పడుకుంటే నా చుట్టూ దెయ్యాలు తిరుగుతున్నాయేమో అని పిచ్చి పిచ్చి కలలు వస్తుంటాయి. ఈ ఒక్క రోజుకి నన్ను ఇక్కడ పడుకోనివ్వు బావా అంటూ రిక్వెస్ట్ చేస్తుంది. నువ్వు పల్లెటూరు ముద్దువే అనుకున్నా, కానీ ఇప్పుడు పిరికిదానివని కూడా అర్థమవుతుంది అంటాడు కోపంగా. అవును, పిరికిదాన్నే బావా, అందుకే నన్ను పడుకోనివ్వు అంటూ దుప్పటి కప్పుకుంటుంది. ఉఫ్, ఈ పల్లెటూరు దాంతో చచ్చిపోతున్నాను అని తిట్టుకొని వచ్చి ల్యాప్టాప్ ఆన్ చేసి మళ్ళీ ఆఫీస్ వర్క్ చూసుకుంటూ ఉంటాడు. అమ్మయ్యా అని అనుకొని సౌమ్య సంతోషపడుతూ వాళ్ళ బావని చూస్తూ పడుకుంటుంది. ఇక సామ్రాట్ వాళ్ళ ఇంట్లో అందరూ డిన్నర్ చేయటం పూర్తయ్యాక స్నిగ్ధ డైనింగ్ టేబుల్ మీద ఉన్న ఎంగిల్ ప్లేట్స్ గిన్నెలు తెచ్చి సింకులో వేస్తుంటుంది. పక్కన ఉన్న రంగమ్మ తనని మౌనంగా చూస్తుంటే, ఏంటి నన్ను చూస్తున్నావు, వాటిని తోము అంటుంది స్నిగ్ధ. శక్తి మేడం మీ చేతనే అన్ని పనులు చేయించమంది కదమ్మా అంటుంది రంగమ్మ. తను చెప్తే నువ్వు చేయిస్తావా? నేను మాజీ ఎమ్మెల్యే కూతుర్ని, నేనేంటి నా లెవెలేంటి? అసలు అన్ని పనులు నేను చేస్తుంటే మరి నువ్వెందుకు ఇక్కడ అంటూ రంగమ్మ మీద సీరియస్ అవుతుంది. అంటే మీకు పనులు రావడం అవసరమని శక్తి మేడం చెప్పింది అని రంగమ్మ భయంతో నసుకుతూ మాట్లాడుతుంటే, రంగమ్మ అంటూ శక్తి పిలవడం వినిపిస్తుంది. అమ్మో, గిన్నెలు మీరే కడుక్కోండి, శక్తి మేడం నన్ను పిలుస్తుంది, నేను వెళ్ళాలి అని చెప్పి రంగమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తను పిలిస్తే నా మాటకు విలువ ఇవ్వకుండా వెళ్ళిపోవాలా? మళ్ళీ వస్తుంది కదా, అప్పుడు చెప్తాను తన సంగతి అని రంగమ్మని తిట్టుకుంటూ ఉంటుంది.
రంగమ్మ శక్తి దగ్గరికి వచ్చి, ఏంటి మేడం నన్ను పిలిచారు అని అడుగుతుంది. ఇప్పుడు నీకు పనేమీ లేదు కదా, నువ్వు నీ ఇంటికి వెళ్ళిపో అంటుంది శక్తి. పని ఇంకా ఉందమ్మా, గిన్నెలు కడగాలి, కిచెన్ క్లీన్ చేయాలి అని రంగమ్మ చెప్తుంటే, అవన్నీ స్నిగ్ధ ఎలా చేదో నేను చూసుకుంటానులే గాని నువ్వెళ్ళు అంటుంది శక్తి. సరే మేడం అని చెప్పి రంగమ్మ వెళ్ళిపోతుంది. పైన నిలబడిన సామ్రాట్ స్నిగ్ధ విషయంలో శక్తి చేసే ప్రతి కదలికను గమనిస్తూ, ఈ లేడీ హిట్లరేంటి స్నిగ్ధ వెంట ఇలా పడుతుంది అని అనుకుంటాడు. చాటుగా ఉన్న స్నిగ్ధ కూడా శక్తి పని మనిషితో మాట్లాడింది విని, ఈ శక్తి కావాలని నన్ను ఏడిపించుకుంటుంది, అమ్మో ఇప్పుడు ఈ గిన్నెలు కడిగి కిచెన్ క్లీన్ చేయకపోతే మళ్ళీ ఏదో ఒక రాద్ధాంతం చేస్తుంది అని తిట్టుకొని సింక్ దగ్గరికి వెళ్ళి అంట్లు తోముతుంటుంది. కొద్దిసేపటికి కష్టపడి గిన్నెలు కడిగి పక్కకు పెట్టి తడి క్లాత్ పెట్టి కింద కూర్చొని కిచెన్ ఫ్లోర్ క్లీన్ చేస్తూ, ఈ శక్తి నన్ను నిజంగానే పని మనిషిని చేసి పడేసింది, ఈ చాకిరీ చేయటం నా వల్ల కావడం లేదు అని అంటూ నడుం పట్టుకుంటే, ఈ చాకిరీ చేయటం నీ వల్ల కాకపోతే పెళ్ళి మానేసుకొని వెళ్ళిపోతావా అంటూ శక్తి మాటలు వినిపిస్తాయి. అది విని ఎదురుగా చూసేసరికి శక్తి కనిపిస్తుంటుంది. తనని చూడగానే స్నిగ్ధ కళ్ళు కోపంగా మారుతుంటే తన చూపులు శక్తి గమనిస్తూ దగ్గరికొచ్చి నిలబడింది. ఆ దృశ్యం చూడటానికి ఎలా ఉంది అంటే శక్తి కాళ్ళ దగ్గర స్నిగ్ధ పడి ఉన్నట్టుగా కనిపిస్తుంది. శక్తి తనని కిందిగా చూస్తుంటే స్నిగ్ధ తల పైకెత్తి తనని చూస్తూ, నా పెళ్లి చెడగొట్టడానికి కంకణం కట్టుకున్నావా ఏంటి అని అడుగుతుంది. అదే అనుకో అంటుంది ధీమాగా. ఆ మాటలకి ఇంకా కోపం తెచ్చుకుంటూ చేతిలో ఉన్న తడి క్లాత్ విడిచి పైకి లేచి, నా పెళ్లి చెడగొట్టాలని చూస్తున్నావని నేను ఇక్కడ అందరితో చెప్తాను అని బెదిరిస్తుంది స్నిగ్ధ. తమ్ముణ్ణి పెళ్లి చేసుకోబోతూ అన్నకి లైన్ వేస్తున్నావని నేను చెప్తాను, పద ఇద్దరం ఎవ్వరికి నచ్చినట్టుగా వాళ్ళకి చెప్పుకుందాము అంటూ స్నిగ్ధ రెక్క పట్టుకొని లాక్కుపోతుంటే అది చూసి స్నిగ్ధ కంగారు పడుతూ, ఆగు, ఎందుకు నన్ను లాక్కపోతున్నావు అంటూ అడ్డుపడుతున్నా శక్తి వినకుండా తనని బలవంతంగా లాక్కొని వెళ్ళి సోఫాలో కూర్చున్న రాజశ్రీ ముందు నిలబెడుతుంది. రాజశ్రీ పక్కన సామ్రాట్ కూడా కూర్చొని ఉంటాడు. ఒక పక్క నుంచి వినోద్ అక్కడికి వస్తే ఇంకొక పక్క నుంచి చరిత కూడా అక్కడికి చేరుకుంటుంది.
వినోద్, చరిత ఒకరికొకరు చూసుకుంటారు. నిప్పులు కురిపిస్తున్న చరిత చూపులు వినోద్ చూడలేక తలదించుకుంటే చరిత మాత్రం వినోద్ని కసిగా చూసి తర్వాత శక్తి వాళ్ళ వైపు చూస్తుంది. రాజశ్రీ తనకు ఎదురుగా ఉన్న శక్తిని స్నిగ్ధని చూసి ఏంటి ఇలా వచ్చారు అని అడుగుతుంది. నా లవ్లీ లేడీ హిట్లర్ మళ్ళీ ఏదో స్నిగ్ధని ఇరికించడానికి వచ్చింది అని సామ్రాట్ మనసులో అనుకుంటాడు. స్నిగ్ధ మీకేదో చెప్పాలంట ఆంటీ, అందుకే తీసుకొచ్చాను అంటుంది శక్తి. శక్తి తెగింపు చూసి స్నిగ్ధ భయంతో గుటకలు మింగుతుంటే రాజశ్రీ తనని చూస్తూ ఏం చెప్పాలమ్మా అని అడుగుతుంది. స్నిగ్ధ కంగారు పడుతూ నోరు విప్పలేకపోతుంటుంది. ఏదో చెప్పాలనుకున్నావు కదా, అదేంటో చెప్పు స్నిగ్ధ అంటూ శక్తి నవ్వు నటిస్తూ అడుగుతుంది. ఏం చెప్పాలో తెలియక స్నిగ్ధ చేతులు పీసుకుంటూ ఉంటుంది. శక్తి తనని కోపంగా చూస్తూనే పైకి నవ్వు నటిస్తూ, నాకు ఏం చెప్పావో అదే ఆంటీకి చెప్పు స్నిగ్ధ, ఎందుకు ఆంటీ దగ్గర మొహమాట పడటం అని అంటుంది. స్నిగ్ధ భయంతో వణికిపోతూ కొయ్యబారిపోతుంటే స్నిగ్ధ నీతో ఏం చెప్పింది, నాతో ఏం చెప్పాలనుకుంటుంది శక్తి అని అడుగుతుంది రాజశ్రీ. పాపం స్నిగ్ధ మొహమాటంతో మీ ముందు మాట్లాడలేకపోతుందా ఆంటీ, సరే తను ఏం చెప్పాలనుకుందో నేను చెప్తాను వినండి అంటుంది శక్తి. స్నిగ్ధ కంగారు పడుతూ వద్దు అన్నట్టుగా శక్తి వైపు సైగ చేస్తుంది. ఆ సైగని శక్తి కోపంగా చూస్తుంటుంది. స్నిగ్ధ సైగ చేయటం, దానికి లేడీ హిట్లర్ ఒక చూపు చూడటం అంతా సామ్రాట్ కనిపెడుతుంటాడు. శక్తి తనని కసిగా చూస్తూ, అది ఆంటీ, స్నిగ్ధ మీకేం చెప్పాలనుకుంటుందంటే ఈ ఇంట్లో టోటల్ పని మొత్తం తనే చేస్తుందంట ఆంటీ. రేపటి నుంచి రంగమ్మని కూడా రావద్దని చెప్తే ఇంటి బాధ్యత మొత్తం తన మీద వేసుకుని చేయాలని ఈ ఇంటికి కాబోయే కోడలిగా తన కోరిక అంట. ఆ కోరికను మీకు చెప్పడానికి మొహమాట పడుతుంది ఈ పిచ్చి స్నిగ్ధ అంటూ శక్తి తన మీద కోపంతో పైకి నవ్వుతూ చెప్తుంది. తన మాటలకి సామ్రాట్ అనుమాన పడుతుంటే స్నిగ్ధకి మాత్రం మూలిగే నక్క మీద తాటికాయ పడినట్టుగా ఉంటుంది.
నేను అనుమానపడింది నిజమే, మళ్ళీ ఈ స్నిగ్ధని ఇరికించింది. ఫైనల్గా ఈ స్నిగ్ధని ఒక్క ఆట ఆడుకుంటుంది ఈ లేడీ హిట్లర్ అని అనుకుంటాడు సామ్రాట్. అయ్యో, ఈ ఇల్లు పెద్దదమ్మా, మరీ ఇంటి పని మొత్తం మీద వేసుకొని చేయడం అంటే నీకైనా కష్టంగా ఉంటుందేమో. పైగా పెళ్లి ఏర్పాట్లు చూసుకోవడానికి రేపటి నుంచి అరుణ్, శ్రావణి వాళ్ళ పిల్లలు కూడా వచ్చి ఇక్కడే ఉంటారు. నీకు మరీ పని ఎక్కువ అవుతుందేమో అంటుంది రాజశ్రీ శక్తి చెప్పేది నిజమే అనుకుని. అమ్మో, వాళ్ళు కూడా వస్తున్నారా అని భయపడి అవును అని స్నిగ్ధ చెప్పబోతుండగా శక్తి మధ్యలోని అడ్డుదూరుతూ, అయ్యో మీరు అసలు అలా అనుకోవాల్సిన అవసరమే లేదా ఆంటీ, వాళ్ళది ఎమ్మెల్యే గారి ఇల్లు అయినా ఆ ఇంట్లో పని మొత్తం తనే భుజాల మీద వేసుకుని చేసేదంట. ఇంట్లో ఎంతమంది పని మనుషులున్నా అవలీలగా పని చేసేదంట. ఈ విషయాలన్నీ స్నిగ్ధనే నాకు స్వయంగా చెప్పింది అని కదా స్నిగ్ధ అంటూ దీర్ఘం తీస్తూ తనని అడుగుతుంది. శక్తి ఇచ్చే కౌంటర్లకి స్నిగ్ధకి నోట మాట రాకపోతుంటే, అవునా, ఇంటి పనులు చేయటం నీకు అంతగా అలవాటైతే సరేలేమ్మా, నీ కోరిక నేనైనా ఎందుకు కాదంటాను, కొన్నాళ్ళు పని మనిషిని రావద్దని చెప్తానులే, అలా అయితేనే ఈ ఇంటి పనులన్నీ కూడా నీకు అర్థమవుతాయి అంటుంది రాజశ్రీ. అమ్మో వద్దు ఆంటీ అని స్నిగ్ధకి అనాలని ఉన్నా అనలేని పరిస్థితి. అమ్మయ్యా, నీ కోరిక తీరబోతుంది కదా స్నిగ్ధ, ఈ విషయం ఆంటీకి చెప్పడానికి ఎంత మొహమాట పడ్డావో పిచ్చి పిల్ల అంటూ శక్తి పైకి నవ్వు నటిస్తుంటే స్నిగ్ధ కూడా ఇక ఏడవలేక పైకి ఒక నవ్వు పులుముకుంటుంది. ఆంటీతో నీ కోరిక గురించి మాట్లాడాలని కిచెన్ క్లీనింగ్ని సగంలోనే వదిలేసి వచ్చావటుంది కదా స్నిగ్ధ, వెళ్ళు వెళ్ళి కిచెన్ క్లీన్ చేసుకోపో అంటుంది శక్తి. స్నిగ్ధ తన్ని కోపంగా చూస్తూనే వినోద్ చరిత ముందు నుంచి కిచెన్లోకి వెళ్తుంది. పాపం చాలా మంచి అమ్మాయిలాగా ఉంది అంటుంది రాజశ్రీ స్నిగ్ధ మీద అభిమానాన్ని చూపిస్తూ. రాజశ్రీ అమాయకత్వానికి శక్తి కాస్త జాలిపడుతూ, నీళ్ళని కూడా పాలనుకునే స్వభావం ఆంటీ మీది, మీ అమాయకత్వాన్ని అడ్డు పెట్టుకొని ఈ స్నిగ్ధ ఈ ఇంటికి కోడలు కావాలని చూస్తుంది. దాని దుర్బుద్ధి మీకు అర్థం కాక వినోద్ని బలి చేయాలని చూస్తున్నారు అని మనసులో అనుకుంటుంది.
ఇప్పటికే చాలా టైం అయింది, ఇక అందరూ వెళ్ళి పడుకోండి అంటూ రాజశ్రీ రూమ్లోకి వెళ్ళిపోతుంది. వినోద్ మౌనంగా చరితని చూస్తూ రూమ్లోకి వెళ్తుంటే చరిత వినోద్ని కోపంగా చూస్తూ తన రూమ్లోకి తను వెళ్తుంది. శక్తి వాళ్ళిద్దరిని గమనిస్తూ ఉండగా సామ్రాట్ తన చేయి లాక్కుని తన్ని ఒడిలోకి గుంజుకుంటాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో ఎలా ఉంది అనేది కామెంట్స్లో తెలియచేయండి. లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి.